లేదు అంటే ఇది అటవీ శాఖ యొక్క పూర్తి నిర్లక్ష్యం నేర పూరితమైన నిర్లక్ష్యం అటవీ శాఖ స్పందించకపోవడం వల్లనే ఈరోజు ఇన్ని వేల కొద్ది చెట్లు నరకబడ్డాయి ఇన్ని జింకలు ముఖ్యువాతబడ్డాయి ఇలా వైల్డ్ అనిమల్స్ అన్ని కూడా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి ఉన్నది ఇలా ఈ బాధ్యత మీది మీరు స్పందించలేకపోయారు ముఖ్యంగా ఈరోజు చాలా విషయాలు కూడా మేము వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది ఇవాళ అనేక రకాల వైలేషన్స్ ఇక్కడ జరిగినాయి ఒకటి మన రాష్ట్ర ప్రభుత్వంలో అనేక చట్టాలు కూడా ఉన్నాయి వైల్డ్ లైఫ్ యాక్ట్తో పాటు వాల్తా యాక్ట్ టూ థౌజండ్ టూ ఇది మన రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన వాల్తా యాక్ట్ ఈ వాల్తా యాక్ట్ ప్రకారంగా ఎవరైనా చెట్టు కొట్టాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి అంతేకాకుండా సాయిల్ కన్జర్వేషన్ కూడా అక్కడ చెరువు కూడా ఉంది ఆ సాయిల్ కన్జర్వేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని తగిన చర్యలు తీసుకోవాలి దానికి ఏమేం రూల్స్ ఫాలో కావాలో ఇక్కడ స్పష్టంగా చెప్పారు ఇది కూడా వారికి అందించాం అదేవిధంగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో జీవో నెంబర్ ట్వంటీ త్రీ మన రాష్ట్ర ప్రభుత్వ అటవీ శాఖ ఇష్యూ చేసినటువంటి గైడ్ లైన్స్ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఏదైనా చెట్టు కొట్టాలంటే ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేయాలి వంద రూపాయలు దరఖాస్తు చేయాలి తర్వాత అటవీ శాఖ అధికారులు ఇన్స్పెక్ట్ చేసి పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక్కొక్క చెట్టుకు నాలుగు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేసిన తర్వాత అటవీ శాఖ అనుమతి ఇచ్చిన తర్వాత చెట్టు కొట్టాలి అది అటవీ భూమి కాదు భూమి అయినా హౌస్ సైట్ అయినా వ్యవసాయ భూమి అయినా ప్రభుత్వ భూమి అయినా అది ఏ భూమి అయినా సరే అనుమతి తప్పనిసరి అని చెప్పి జివో నెంబర్ ట్వంటీ త్రీ ఐదు ఏడు రెండు వేల పదిహేడులో చాలా స్పష్టంగా ఇందులో పేర్కొనబడింది ఇది కాకుండా సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఫోర్త్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఒక ఆర్డర్ ఇచ్చింది సుప్రీంకోర్టు ఇన్ఫ్యాక్ట్ దానికంటే ఏడాది ముందే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది ఏ ఎంత స్పష్టమైన ఆర్డర్ ఇచ్చిందంటే మీరు అటవీ భూములే కాకుండా ద డెఫినేషన్ ఆఫ్ ఫారెస్ట్ అంటే అది గవర్నమెంట్ రికార్డులో ఫారెస్ట్ భూమి అని రాయవలసిన అవసరం లేదు అది ఫారెస్ట్ నేచర్ కలిగి ఉంటే అది అటవీ భూమి అటువంటి భూములు మీ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అటవీ భూములే కాకుండా అటవీ లో ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటి ప్రభుత్వ భూములు పట్టా భూములు మీ మీ రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయి వాటి వివరాలు ఇవ్వండి అని దేశంలోని అన్ని రాష్ట్రాలను కూడా సుప్రీంకోర్టు కోరింది ఆ సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు మన రాష్ట్రంలో కూడా ఒక జీ ఒక కమిటీ వేశారు ఆ కమిటీ ఒకవైపు పనిచేస్తూ ఉంది ఈ రాష్ట్రంలో అటవీ శాఖ యొక్క లక్షణాలు కలిగినటువంటి అటవేతర భూములను గుర్తించేటువంటి కమిటీ ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసింది ఆ కమిటీని ఎక్స్పర్ట్ కమిటీ పనిచేస్తూ ఉంది అంటే ఏంటి ఎక్స్పర్ట్ కమిటీకి ఏం బా బాధ్యత ఇచ్చింది సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వము అంటే ఎక్కడైనా ప్రభుత్వ భూముల్లో భూముల్లో బాగా చెట్లు పెరిగి ఉంటే అక్కడ వన్యప్రాణులు ఉంటే అటువంటి భూములను గుర్తించి సుప్రీంకోర్టుకు వివరాలు ఇవ్వండి అని అడిగింది గుర్తించి ఆ భూములు కాపాడండి వివరాలు ఇవ్వండి అని సుప్రీంకోర్టు చెప్తే వీళ్ళు ఆ భూములను గుర్తించి తెగ పని పనిచేసినారు మరి ఎక్స్పర్ట్ కమిటీ ఏం చేస్తుంది ఒకవైపు సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది ఫోర్త్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆర్డర్ నంబర్ వన్ వన్ సిక్స్ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అశోక్ కుమార్ శర్మ వర్సెస్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఇలాంటి స్పష్టమైన ఆర్డర్ ఒకవైతే సుప్రీంకోర్టు ఇస్తే ఈ సుప్రీంకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘనకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పాల్పడ్డది అని చెప్పి మేము ఆధారాలతో సహా వారికి ఇవ్వడం జరిగింది రెండవది మన పంతొమ్మిది వందల ఎనభైలో ఒక సుప్రీంకోర్టు ఇంకొక జడ్జిమెంట్ ఇచ్చింది గోదావర్మన్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో పంతొమ్మిది వందల ఎనభైలో సుప్రీంకోర్టు ఇంకొక జడ్జిమెంట్ ఇచ్చింది డెఫినేషన్ ఆఫ్ ఫారెస్ట్ అంటే ఫారెస్ట్కి ఒక కొత్త నిర్వచనాన్ని ఇచ్చింది సుప్రీంకోర్టు ప్రభుత్వ భూమే అటవీ భూమే కానక్కర్లేదు అది పట్టా భూమి అయినా అది ఎలాంటి భూమి అయినా సరే పది హెక్టార్ల కంటే ఎక్కువగా ఉండి పాయింట్ ఫోర్ డెన్సిటీ ఆఫ్ ఫారెస్ట్ అక్కడ చెట్లు ఉన్నట్టయితే దానిని అటవీ భూమిగానే పరిగణించాలి అని పంతొమ్మిది వందల ఎనభైలో గోదావర్మన్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పిచ్చింది పాయింట్ ఫోర్ డెన్సిటీ పాయింట్ ఫోర్ డెన్సిటీ అంటే సూర్యరశ్మి పడ్డప్పుడు భూమి మీద కనీసం పాయింట్ ఫోర్ నీడ ఉండాలి అంటే మిగతా పాయింట్ సిక్స్ వరకు మొత్తం అసలు నీడ పూర్తి నీడ ఉంటే వన్ పర్సెంట్ పాయింట్ ఫోర్ అంటే ఆ మిగతా పాయింట్ సిక్స్ పర్సెంట్ సూర్యరశ్మి భూమి మీద పడుతూ పాయింట్ ఫోర్ పర్సెంట్ నీడ ఉన్నట్టయితే దాన్ని అటవీ భూమిగానే గుర్తించాలి అని చెప్పింది నిన్న వీళ్ళు నరికినటువంటి భూమి ది సుప్రీంకోర్టు గోదావర్మన్ జడ్జిమెంట్ను కూడా ఉల్లంఘించింది అక్కడ చ పది హెక్టార్ల కంటే ఎక్కువ అన్నారు అక్కడ ఉన్నది నాలుగు వందల ఎకరాల భూమి అక్కడ అడవి చాలా దట్టంగా చెట్లు ఉన్నాయి ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం కూడా తెలవాలి మీకు రెండు వేల సంవత్సరంలో ఒక లక్ష మొక్కలు ఈ భూమిలో జిహెచ్ఎంసి హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో షేర్లింగంపల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక లక్ష మొక్కలు పెట్టారు అప్పుడున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు టాటా ఇన్స్టిట్యూట్కు ఫౌండేషన్ వేయడానికి వచ్చినప్పుడు మన్మోహన్ సింగ్ గారు కూడా ఈ నాలుగు వందల ఎకరాల్లో చెట్టు పెట్టింది ఒక లక్ష మొక్కలు పెట్టారు రెండు వేల పదకొండవ సంవత్సరంలో అంటే పద్నాలుగు ఏండ్ల పదిహేను ఏళ్ళ వయసున్న చెట్లు అక్కడ ఉన్నాయి అంత స్పష్టంగా ఈ రెండవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గోదావర్మన్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా నైన్టీన్ ఎయిటీ జడ్జిమెంట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘనకు పాల్పడ్డది మూడవది తెలంగాణ ఫారెస్ట్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ మన రాష్ట్ర ప్రభుత్వ ఫారెస్ట్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ను మరి అందులో చాలా స్పష్టంగా చెట్లు కొట్టాలంటే ఏ నియమ నిబంధనలు పాటించాలని మన నైన్టీన్ సిక్స్టీ సెవెన్ తెలంగాణ ఫారెస్ట్ యాక్ట్ చెప్తుంది దాని నియమ నిబంధనలు కూడా ఉల్లంఘించారు నాలుగోది వైల్డ్ లైఫ్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ టూ దాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘించింది వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారంగా ఇక్కడ అనేకమైనటువంటి జీవరాశులు ఉన్నాయి అడవి పందులు కానీ స్పాటెడ్ డేస్ కానీ స్నేక్స్ కానీ అదేవిధంగా పికాక్స్ కానీ మరియు తాబేళ్ళు ఇలా రకరకాలుగా అనేకమైనటువంటి రేర్ ఎనిమల్స్ రేర్ బర్డ్స్ ఇక్కడ ఉన్నాయి వాటిని రక్షించాల్సిన ప్రభుత్వం ఇవాళ భక్షించే ప్రయత్నం చేసింది అనే విషయాన్ని కూడా కమిటీ దృష్టికి తీసుకుపోయాం అదేవిధంగా వాల్తా యాక్ట్ పోయింది అదేవిధంగా కాన్స్టిట్యూషనల్ ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏను కూడా ఇక్కడ ఉల్లంఘించడం జరిగింది లాస్ట్లో మన హైకోర్టు కూడా చెప్పింది హైడ్రా విషయంలో శనివారం ఆదివారాల రోజులు మీరు కూల్చే ప్రయత్నం చేయొద్దు శనివారం ఆదివారం చూసి మీరు డిస్ట్రక్షన్ చేయొద్దు అని మన రాష్ట్ర హైకోర్టు కూడా స్పష్టమైన తీర్పు హైదరాబాద్ విషయంలో అన్ని విషయాల్లో ప్రభుత్వానికి చెప్పింది దాన్ని కూడా ఈరోజు ఉల్లంఘించారు హైడ్రా విషయంలో ఎట్లా మీరు చూస్తే థర్టీ ఫస్ట్ నాడు ఉగాది రంజాన్ ఉగాది రంజాన్ రంజాన్కు రెండు రోజులు సెలవు ఉగాదికి ఒకరోజు సెలవు ఆదివారం ఇవన్నీ చూసుకొని ముందే యాభై జేసీ బిల్ పెట్టుకొని ఆడబెట్టుకొని కరెక్ట్గా ఆదివారము ఉగాది రంజాన్ సెలవు దినాలు చూసుకొని ఈ చెట్లు దరికే కార్యక్రమం చేసింది అంటే రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులను కూడా ఉల్లంఘించింది సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉల్లంఘించిండ్రు హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించిండ్రు మీరు వైల్డ్ లైఫ్ యాక్ట్ను ఉల్లంఘించిండ్రు తెలంగాణ ఫారెస్ట్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఉల్లంఘించిండ్రు వాల్తా యాక్ట్ను ఉల్లంఘించారు ఇన్ని ఉల్లంఘనలు ఈరోజు ఇక్కడ జరిగినాయి వీటన్నిటిని కూడా ఆధారాలతో సహా ఈరోజు మేము కమిటీకి పూర్తి వివరాలు ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ పాయింట్స్ అన్ని కూడా వారి దృష్టికి మేము ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ భూమి ఇది హెచ్యు సంబంధించిన భూమి ఈ లెటర్ కూడా మేము అందరికి కూడా మీడియాకి కూడా పంపిస్తాం ఇందులో చాలా స్పష్టంగా ఈ భూమి హెచ్యుద్ అని చెప్పి చెప్పిన వివరాలు కూడా ఉన్నాయి ఇరవై నవంబర్ రెండు వేల పన్నెండు ఇది ఇరవై నవంబర్ రెండు వేల పన్నెండు రోజు అప్పటి జిల్లా కలెక్టర్ గారు సిసిఎల్ఏకు రాసిన ఉత్తరం ఇది ఈ కాపీ ఇందులో చాలా స్పష్టంగా ఏం రాస్తారంటే ద ఆర్డిఓ చేవల్ల హ్యాజ్ ఇన్స్పెక్టెడ్ ద ప్రపోజ్ ల్యాండ్ అండ్ రికమెండెడ్ ఎలినేషన్ ఆఫ్ ల్యాండ్ ఫర్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ సిన్స్ ల్యాండ్స్ హ్యాజ్ ఆల్రెడీ బీన్ హ్యాండెడ్ ఓవర్ టు యూనివర్సిటీ ఇన్ ద ఇయర్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ యాజ్ సీన్ ఫ్రమ్ ద ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ద స్ట్రక్చర్స్ ఆర్ లొకేటెడ్ ఇన్ ద యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఎన్క్లోజ్ యాజ్ అనెక్షన్ వన్ ఐ దేర్ ఫోర్ రిక్వెస్ట్ టు కైండ్లీ రికమెండ్ ద ఎలినేషన్ ప్రపోజల్స్ ఆఫ్ ద ల్యాండ్ టు అన్ ఎక్స్టెంట్ ఆఫ్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫైవ్ ఎకర్స్ ఆఫ్ కంచా గచ్చిబౌలి అండ్ గోపన్పల్లి విలేజెస్ రెస్పెక్టివ్లీ ఇన్ ఫేవర్ ఆఫ్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ రెండు వేల ఒక వంద ఎనభై ఐదు ఎకరాలు ఇది ఆల్రెడీ యూనివర్సిటీ ఆధీనంలో ఉంది యూనివర్సిటీ పొజిషన్లో ఉంది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి యూనివర్సిటీ పొజిషన్లో ఉంది రెవెన్యూ రికార్డ్స్ ప్రకారంగా చూసిన పంచనామా ప్రకారంగా చూసినా నేను ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసినప్పుడు కూడా వాళ్ళ ఆధీనంలో ఉంది అని అప్పటి ఆర్డీఓ గారు అప్పటి కలెక్టర్ గారు ఈ భూమిని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి రాసినటువంటి ఉత్తరం దాని వివరాలు కూడా ఇందులో ఉన్నాయి ఈ ఎనక్సెస్ ఇవన్నీ కూడా మీకు పంపిస్తాం అంటే స్పష్టంగా ఈ భూమి ఇది హెచ్సియు భూమి అని ఆ కలెక్టర్ గారు అప్పుడు రాసిన లేఖలో ఉంది హెచ్సియు ఆధీనంలో ఉంది అని కూడా ఇందులో స్పష్టంగా అప్పుడు ఇన్స్పెక్షన్ చేసిన ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో ఆర్డీఓ గారు రాసినటువంటి మాటలు మీకు చదివినిపించాం అంటే ప్ర ఇవాళ దీన్ని భూమి అని టీజీఐసి భూమి అని ఇది గవర్నమెంట్ భూమి అని దీన్ని యాక్షన్ చేస్తామని చెప్తున్నారు మేము ఇంకో విషయం అడుగుతా ఉన్నాం డెవలప్మెంట్ విషయంలో మీరు చేయొద్దని మేము అంటలేము అక్కడ పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మాసిటీ కోసం సేకరించిన భూమి ఉన్నది కదా నువ్వు డెవలప్మెంటే చేయాలనుకుంటే ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఏ చెట్లు లేకుండా ఏ పర్యావరణం దెబ్బ తినకుండా పద్నాలుగు వేల ఎకరాల ఖాళీ భూమి అక్కడ ఉంది కదా ఇక్కడ నాలుగు వందల ఎకరాల్లో దట్టమైనటువంటి చెట్లున్నాయి వన్యప్రాణులు ఉన్నాయి ఈ భూమినే ఎందుకు కూల్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇలా ఈ భూమిని ఉదబెట్టి రేవంత్ రెడ్డి ఏం చేసిందంటే ఆల్రెడీ పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు ఈ భూమిని ఉదపెట్టి పదివేల కోట్ల అప్పు తెచ్చి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ భూమి మీద అప్పు తెవడమే కాదు